హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం ప్రపంచం మొత్తం అగ్రరాజ్యం వైపే చూస్తుంది. అందుకు కారణం అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టడమే. ఆయన రాకతో ఎలాంటి మార్పులు ఉండబోతాయనన్న భయాలు అన్ని దేశాల్లో నెలకొంది. ఆయన తీసుకునే నిర్ణయాలు అమెరికాలో ఉంటున్న ఇతర దేశాల ప్రజల గుండెల్లో గుబులు నెలకొంది. అమెరికా అధ్యక్ష పగ్గాలను రెండవసారి చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ మొదటి రోజే వందకు పైగా కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేసిన విషయం తెలిసిందే. అయితే ట్రంప్ దెబ్బకు వరి అవుతున్న భారతీయులు నెలలు నిండుకుండానే ప్రసవాలకు రెడీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, వలసల నుంచి మొదలుకొని పర్యావరణం, వాణిజ్యం వరకు అమెరికాకు సంబంధించిన అనేక కీలక నిర్ణయాలను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల రూపంలో ట్రంప్ అమల్లోకి తీసుకొచ్చారు. తన ఆలోచనలు అమలులో కఠినంగా ఉండనున్నట్లు ఆయన చెప్పకనే చెప్పారు. ఈ నిర్ణయాలు అమెరికాతో పాటు ప్రపంచమైన ప్రపంచం పైన ప్రభావాన్ని చూపనున్నాయి. ముఖ్యంగా జన్మతః పౌరసత్వం విధానం రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం లక్షలాది మంది భారతీయులపై తీవ్ర ప్రభావం చూపనున్నట్టు నిపుణులు చెప్తున్నారు. ట్రంప్ నిర్ణయంతో ప్రస్తుతం భారతీయుల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. అమెరికా పౌరులకు పుట్టిన అమెరికా పౌరులకు పుట్టిన వారికే కాకుండా వలస వచ్చిన వారికి అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా అమెరికా పౌరసత్వం లభిస్తుంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగం సవరణ సవరణ ప్రకారం అప్పటి నుంచి ఈ జన్మతః పౌరసత్వం విధానం కొనసాగుతుంది. అయితే దీన్ని రద్దు చేస్తూ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. అక్రమ వలసదారులకు తాత్కాలిక వీసాపై అమెరికాకు వచ్చిన వారికి పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వాన్ని మా ఫెడరల్ ప్రభుత్వం గుర్తించబోదు అని ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ ఆదేశాలతో ఈ చట్టం వచ్చే నెల అంటే ఫిబ్రవరి ఇరవైవ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. అంతకు ముందు వరకు అమెరికాలో ఉంటున్న భారతీయులు లేదా ఇతర దేశాల దంపతులకు పుట్టిన బిడ్డలకు అమెరికా పౌరసత్వం లభిస్తుంది. ఆ తర్వాత పుట్టిన వారికి ఇది లభించదు. దీంతో అమెరికాలో ఉన్న భారతీయ గర్భిణీలు నెల నెలలు నిండక ముందే డెలివరీకి సిద్ధమవుతున్నట్లు అమెరికా మీడియా నివేదిస్తుంది. నెలలు నిండక నిండక ముందే పిల్లల్ని కనేందుకు భారతీయ దంపతులు తొందరపడుతున్నట్లు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇందుకోసం ఆసుపత్రుల వద్ద క్యూ కడుతున్నారు. న్యూజెర్సీలో ప్రసూతి ఆసుపత్రికి చెందిన వైద్యురాలు ఎస్డి రమకు గత రెండు రోజుల వ్యవధిలోనే భారతీయ దంపతుల నుంచి ముందస్తు డెలివరీ అభ్యర్థనలు ఎక్కువైనట్లు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది నెలల గర్భిణీలు సి సెక్షన్ కోసం తొందరపడుతున్నట్లు తెలిపింది.
అంతేకాదు, ప్రస్తుతం ఏడు నెలలు కూడా నిండని ఓ గర్భిణీ సైతం ముందస్తు ప్రసవం కోసం వైద్యులను సంప్రదించినట్లు తెలిసింది. వాస్తవానికి ఆమె ప్రసవ తేదీ మార్చిలో ఉండగా ట్రంప్ నిర్ణయంతో ముందస్తు డెలివరీకి సిద్ధమ సిద్ధమయ్యారట. ఇలా నెలలు నిండకుండానే జరిగే కాన్పుల కారణంగా తల్లి బిడ్డకు ప్రమాదమని వైద్యులు చెబుతున్నారు. నెలలు నెలలు నిండకుండానే పుట్టిన పిల్లలు ఊపిరితిత్తులు పూర్తి స్థాయిలో రూపొందవని, శిశువు తక్కువ బరువు తక్కువ బరువు పోషణతో పాటు నాడీ సంబంధిత సమస్యలు ఉంటాయని పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఇదండి ట్రంప్ దెబ్బతో భారతీయుల గుండెల్లో రైళ్ళు అయితే పరిగెడుతున్నాయి. నెలలు నెలలు నిండకుండానే సి సెక్షన్కి రెడీ అవుతున్నారు. ఇదండి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.